ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వడ్లకుంట శిల్ప రాఘవేంద్ర గారు వారి యొక్క సహృదయంతో పేద దివ్యాంగులకు వాకర్స్ను బొగ్గారపు రామకృష్ణ సహకారంతో వారి చేతుల మీదుగా మరియు పోలీసు వారి చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. వాకర్స్ తీసుకున్న వారు సంతోషం వ్యక్తం చేస్తూ ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వడ్లకుంట శిల్ప రాఘవేంద్ర దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని, ఆ దేవుళ్ల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని వారి యొక్క కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులు గడల రమేష్, బత్తిని రాజు, పోరండ్ల సంపత్ మరియు దివ్యాంగులు పాల్గొన్నారు.
ఇరవై రెండో తారీఖు పెళ్లి రోజు జరుపుకుంటున్న పుణ్య దంపతులు శ్రీ వడ్లకుంట రాఘవేంద్ర గారు, శిల్ప గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఈ శుభదినమైన ఈ పెళ్లి రోజు ఈ పుణ్య దంపతులు వారి కుమార్తె అభినయ నలుగురు పేద దివ్యాంగులకి నడవడానికి ఉపయోగపడే ఫోర్ వాకర్స్ని ఇస్తున్నారు. అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలతోటి పుణ్య దంపతులు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం. సుఖీ భవ, సుఖీ భవ. జూన్ ఇరవై రెండో తారీఖు పెళ్లి రోజు ఫోర్ వాకర్స్ దాతలు సుఖీ భవ, సుఖీ భవ. వడ్లకుంట రాఘవేంద్ర గారు, శిల్ప గారు, వారి కుమార్తె అభినయ సుఖీ. Thank you Vadlakunta Raghavendra గారు for your kind donation for physically challenge to walk comfortably. Sukhee భవ, సుఖీ భవ. వడ్లకుంట రాఘవేంద్ర గారు, శిల్ప గారు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. అందరి దేవుళ్ళతోటి.